హాయ్ అండి, welcome back to my channel. ఇంకా నైట్ అయితే మేము హైదరాబాద్లో ఎక్కేసాం కదా, ఎర్లీ మార్నింగ్ అనమాట. పొద్దున ఎర్లీ మార్నింగ్ అంటే మరి అంత పొద్దున కాదులేండి, 8, 8:30 టైంలో లేసామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే లేసినారు, మా అక్కుగాడైతే ఇంకా నిద్రపోతా ఉన్నాడనమాట. ఇంకా మా సార్కి అయితే ఒక 2 వీక్స్ నుంచి ఫుల్ కాఫ్ అనమాట విపరీతంగా, అందుకని కొంచెం హెల్త్ కొంచెం డౌన్ అయిపోయింది. సరే అనేసి ఇంకా అందరు లేచిన తర్వాతకి మేమైతే ఎప్పుడు చూసినా కానీ వీళ్ళు ఇచ్చిన బ్లాంకెట్స్ ఉంటాయి కదా, కుప్ప కుప్ప వేసుకునే వాళ్ళము. ఆ తర్వాత ఏది ఉంది ఏం లేదని వెతుక్కుంటూ ఉండేదాన్ని. సరే ఇలా కాదు అనేసి ఈసారి కొంచెం ఓపికతోనే ఇంకా మా అందరివి కూడా మొత్తం బెడ్షీట్లు అన్నీ కూడా ఇంట్లో పొద్దున్నే లేస్తే బెడ్షీట్లు మడతేసిందిలే అలాగన్నీ అయితే మడతేసుకుంటూ ఉన్నాను. ఈసారి మేమైతే 4 సీట్లు అయితే బుక్ చేసుకున్నాము. దీనికి 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలన్నమాట. ఇంకా జనవరికి 5 ఇయర్స్ కంప్లీట్ అయినాయి కదా మా చోటకి, అందుకని ఈసారి అయితే అక్కకు కూడా సీట్ అయితే దొరికిపోయింది. ఇంకా నేనైతే కింద సీట్ ఉంటుంది కదా అదిను, ఆ మిడిల్ సీట్లు 2 కూడా మా పిల్లలకిను, కింద 2 మా వారికి నాకి అనమాట. అలా అయితే తీసేసుకున్నాము. ఇంకా లెగంగానే ఇంకా పిల్లలకి బ్రష్ చేయించేసుకొని ఇంకా తల దుగేసేసినాము. ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అయితే తెచ్చుకున్నాము. ఎప్పుడైతే బయట తిన్నాం కదా, ఈసారి కూడా ఇంకా పూరీలు అయితే తెచ్చుకున్నాను. అలాగే పన్నీర్ కర్రీ, పప్పును, ఇంకా గట్టిపప్పు, పల్చడి పప్పు, గట్టిపప్పు 2 తెచ్చుకున్నాం అనమాట. ఇంకా అలాగే లెమన్ రైసు, వైట్ రైసు, ఇవి ఎప్పుడు మా మెనూలో ఉండేటివి అనమాట. ఇంకా సరే మొత్తానికి ఇంకా పొద్దునే కదా అనేసి పిల్లలకి టిఫిన్ అయితే పెట్టాము. మేము ఎప్పుడు జర్నీలో కానీ 9:30 లేదంటే 10 కల్లా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. సో ఇంకా మేమైతే అందరం అయితే తినేసాము. ఎప్పుడు కూడా మా దగ్గర ఫుడ్ అనేది ఎప్పుడు ఎక్స్ట్రా మిగిలిపోయేదన్నమాట. ఈసారి మాకి ట్రైన్లో చాలామంది తెలుగు పిల్లలు అయితే మా పక్కన అంటే భోగిలో అందరూ కూడా దాదాపుగా ఒక 100 మంది పిల్లలైతే ఉన్నారంట. వీళ్ళందరూ కూడా రాజస్థాన్లో ఉదయ్పూర్ అనేటువంటి డిస్టిక్లో ఒక యూనివర్సిటీ ఉందన్నమాట. ఆ యూనివర్సిటీలో వీళ్ళందరూ చదువుతున్నారు. మొత్తము ఒక 1000 మంది పిల్లలైతే ఉన్నారంట. ఓన్లీ మన తెలుగు పిల్లలే, ఆంధ్ర తెలంగాణ పిల్లలే అనమాట. సో ఇక్కడే మాకైతే వాళ్ళు ఫస్ట్ పరిచయం అయ్యింది. పాపం వాళ్ళలో చాలామంది ఫుడ్ అయితే ఎవరు తెచ్చుకోలేదు. నేనైతే నా దగ్గర ఉన్నంత మటుకైతే నేను అందరికీ కొద్ది కొద్దిగా అయినా కానీ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన స్నాక్స్ అలాగైతే అందరికీ పెట్టానన్నమాట. మనం ఫుడ్ విషయంలో అసలు తగ్గేదే లేదు. మేమేదో 9:30కి నాష్టా చేసుకుంటే వీళ్ళని చూసారా ఇందాక టైం ఎంత అయింది, 11:45 టైంలో ఈ రాజస్థాన్ వాళ్ళు ఈ టైంలో తింటారు. అందుకనే వాళ్ళు పొద్దున పూట నాష్టా చేయరు. 11:30 అలా టైంలో నాష్టా చేసుకొని ఇంకా మధ్యాహ్నం ఎప్పుడో 3 గంటలకి 4 గంటలకి లంచ్ అయితే కంప్లీట్ చేసుకుంటారనమాట. ఇలా ఉంటుంది వీళ్ళ ఫుడ్ విషయము. ఇంకా మొత్తానికైతే మేము తినేసి ఇంకా పాపకైతే పిలకలైతే వేసేసాము. మా పిల్లలైతే journey ఈసారి మాత్రం భలేగా జరిగింది నిజంగా. ఎందుకంటే ఎప్పుడు ఫ్యామిలీ వాళ్ళతో వెళ్ళే వాళ్ళము, ఫ్యామిలీ వాళ్ళతో పిల్లలు అందరూ ఉండరు కదా. కానీ ఇక్కడ అంతా అబ్బాయిలే అనమాట ఎక్కువగా ఉండిండేది. అందరూ బీటెక్ చేస్తున్న పిల్లలు అనమాట. ఇంకా వాళ్ళతో మా పిల్లల స్నేహం అంతా ఇంత లేదు, చాలా క్లోజ్ అయిపోయారు. ఏ ఫ్రూట్స్ పెట్టుకున్నా వాళ్ళకి ఇచ్చేదాన్ని, ఏ ఫుడ్ తిన్నా వాళ్ళకి పెట్టేదాన్ని అనమాట. అలాగే ఒక్క రోజుకే వాళ్ళతో journey నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలకైతే మరీ అనమాట.
వీళ్ళు ఇంకా మొత్తానికైతే ఒక డే అంతా journey నడిచిపోయిందా.
हाँ, कुछ नहीं हुआ, ओके बेटा, कुछ नहीं हुआ, कसम से कुछ नहीं। अगर ये कटका नहीं टूटा तो प्रॉब्लम है, ये टूट गया तो कोई प्रॉब्लम नहीं है। देखो देखो, हाँ यहाँ है, देखो
दर्द तो नहीं है ना?
यहाँ है, थोड़ा सा क्या मामूली, यहाँ तो शॉर्ट मारा
यहाँ है। अच्छा अच्छा, आवाज आना है क्या?
आवाज आना, कटका है तो कुछ नहीं होगा।
अच्छा अच्छा, कौन सी? ये पहले वाला, ये छोटा वाला।
यहाँ
हाँ, आवाज नहीं आई ना?
ये देखो, यहाँ है दर्द, बस मैं देखो इसमें कुछ भी नहीं हुआ।
हाँ
ये देखो कटाकट टूट जाएगी, देखो एक दो, ये देखो 3
हाँ, हाँ हाँ,
4, कुछ नहीं हुआ। हाँ, उसको नहीं पता कहाँ लग गया। तो नहीं चलेगी ना तो फिर पूरा ट्रेन सुस्त हो जाएगी।
<laughs>
तो
ये ऊपर चढ़ी थी भैया। हाँ।
अब तो खड़े रहे मामूली कुछ नहीं, अभी 2 मिनट में खड़े हो जाएगी वो। उसका डर खत्म करो पहले, वो डर गई एकदम से।
चलो कोई नहीं, आ जाओ थोड़ी देर मेरे साथ।
खाना बेटा?
हाँ निकालो उसको, खड़े करके देखो, खड़े हो जाओ।
हाँ कर दिया हम।
అప్పర్ బెడ్లో మా చిట్టి తల్లి కూర్చోయిందనమాట. ఏదో స్టేషన్ వచ్చేసరికి అది గాడి ఆగిపోయింది. అది బ్రేక్ పడినట్టు అయిపోతుంది కదా, పైనుంచి మా చిట్టి తల్లి కింద పడేసరికి పక్కన బెడ్లో పడుకున్న అతను ఆ పెద్ద ఆయన పరిగెత్తుకొని ఏమైందమ్మా అనేసి పాపం వేలంతా ఒత్తి చూశారు. ఇంకా ఈ పిల్లలందరూ కూడా అక్క బాగుందా పిల్లకి అనేసి అనుకుంటూ వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చి పాపను చూసి మెడిసిన్ అయితే ఇచ్చారు. ఇన్కేస్ ఏమైనా ఇబ్బంది ఉంటే నెక్స్ట్ స్టేషన్లో 139కి అయితే కాల్ చేయండి, డాక్టర్ వచ్చి పాపకు చూస్తారు అనేసి చెప్పారనమాట. సో ఆ డే అంతా అయితే అలాగైతే గడిచిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, నేను తెచ్చుకున్నటువంటి ఫుడ్ అంతా అయితే అయిపోయింది. ఇంకా సరే అనేసి మేమైతే ఆ రోజుకైతే సమోసా అయితే బయట నుంచి అయితే తెప్పించేసుకున్నాము.
Hi friends, hi friends, bye friends. Hi చెప్పండి, హాయ్ అందరు చెప్పండి రా. హాయ్ బోల్ రే. Director director.
రాజస్థాన్లో ఇంతమంది తెలుగు పిల్లలు చదువుకుంటున్నారని నిజంగా నాకు ఇప్పుడే తెలిసిందండి. సో నిజంగా దాదాపు అంటే ఒక 1000 మంది పిల్లలైతే చదువుతున్నారంట. వాళ్ళలో ఒక 100 మంది పిల్లలైతే ఇప్పుడు వెళ్తున్నారు. సో వీళ్ళతో నిజంగా స్నేహం భలేగా ఏర్పడింది. మా పిల్లలైతే టైం అంతా కూడా వీళ్ళతోనే టైం అంతా స్పెండ్ చేశారు. సో ఇంకా వాళ్ళందరూ మాకు ఎంతగా క్లోజ్ అయ్యారంటే, అక్క మాకు ఎప్పుడైనా రండి అక్క, మీ ఇంటికి ఎప్పుడైనా వస్తాం అక్క అన్నట్టుగా నేను కూడా వాళ్ళు కూడా నిజంగా వాళ్ళు ఆంధ్ర తెలంగాణ పిల్లలైనా కానీ నేను ఎవరిని చూడలేదు, కానీ మా పిల్లలతో స్నేహం అంతగా ఏర్పడిందనమాట. మొత్తానికైతే వాళ్ళు దిగవలసినటువంటి స్టేషన్ అయితే వచ్చేసింది. మా పిల్లల కన్నా మా పిల్లలు చాలా ఫీల్ అయ్యారు. అన్న వాళ్ళు వెళ్తున్నారా అని అంటే, అమ్మ మేము వెళ్తాము అనేసి వాళ్ళ ఎంట కూడా పడ్డారు.
Bye bye bye, బాగా చదువుకోండి.
బాయ్ చెప్పు నాన్న అందరికి. వన్ ఫోటో. పద, ఎక్కు ఎక్కు. లే. ఇంతమంది ఉన్నారా బాబాయ్? మిమ్మల్ని అందరినీ కలిసినందుకు. చిన్ను భయపడుతుంది, లోపలికి పోతుంది.
తమ్ముడు వాళ్ళైతే అందరైతే వెళ్ళిపోయారు. ఇక్కడే ఇంకైతే ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చి అమ్ముతున్నారనమాట. ఒకటి వచ్చేసి 30 రూపీస్ అంటే సరే అని తీసుకుని లోపలికి అలా వెళ్ళామో లేదో, మా పక్క భోగిలో ఉన్నటువంటి ఒక ఆవిడకి సడన్గా చెస్ట్లో పెయిన్ వచ్చేసిందనమాట. సో ఆవిడతో కలిసి మాట్లాడాము. సో నా వెనకాల ఆమెని చూపిస్తాను చూడండి. సో ఆ మూల కూర్చొని ఉంటుంది ఆవిడకనమాట. తర్వాతకి కొంచెం రిలాక్స్ అయింది ఆమెతో కొంచెం మాట్లాడిన తర్వాతకి. అప్పుడు కొంచెం వేడివేడిగా మేము కూడా చాయ్ తాగేసాము. నిజంగా అండి, తమ్ముళ్ళు వెళ్ళిన తర్వాత నిజంగా మాకు చాలా అంటే చాలా బోర్గా అనిపించింది అనమాట. సో చెప్పాను కదా నా దగ్గర ఫుడ్ అయితే అయిపోయిందనేసి. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మేము ఈసారి అయితే ట్రైన్లోనే ఫుడ్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాము. యాక్చువల్లీ దీంట్లో అయితే కిచెన్ రూమ్ ఏం లేదంట. సో అందుకనేసి వాళ్ళు వేరే స్టేషన్లో ఆర్డర్ ఇస్తారు కదా, అలాగా మొత్తానికైతే ఇంకా రోటీలు, నిజంగా అండి రోటీలు అయితే ఇంట్లో చేసుకునేలాగా భలేగా మెత్తగా ఉన్నాయి. నాకు ఈ ఫుడ్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంత మంచి క్వాలిటీ అయితే నేను ఎప్పుడు తినలేదు. సో అంతకుముందు కూడా నేను ట్రైన్లో తీసుకున్నాను కానీ ఇంత బాగుంటుందని అసలు అనుకోలేదు. మేమైతే 2 ప్లేట్లే ఆర్డర్ ఇచ్చింటిమి. సో మళ్ళీ బాగుంటుందో లేదో అనేసి అనుకున్నాము. ఇంకా బాగుండేసరికి మళ్ళీ ఇంకొకటి ఆర్డర్ ఇచ్చి ఇంకా మొత్తానికైతే ఫుడ్ అయితే తీసుకున్నాము. సో అండి ఆ డే అంతా అయితే అలాగైతే గడిచిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే మా సార్ కొద్దిసేపు అలాగా పడుకున్నారు. నేను అంతకుముందు పడుకున్నాను. పడుకొని లేచిన తర్వాతకి ఇంకా మా సార్ పడుకున్నారనమాట. మా పిల్లలైతే ఇంక ఇలాగా చూసారా, మొత్తం ట్రైన్ అంతా ఖాళీ అయిపోయింది. చాలా తక్కువ మందే ఉన్నారనమాట. ఇంకా వేరే రాజస్థానీ వాళ్ళ పాప తెలుగు మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళతో మా పిల్లలు చాలా బాగా క్లోజ్ అయిపోయారు. సో మొత్తానికి ఆ రోజైతే ఇంకా 2 రోజుల ప్రయాణం అయితే ఇట్లా గడిచిపోయిందబ్బా. ఇంకా నెక్స్ట్ డేకి సాయంత్రం మేము 7:30కి ఆ టైంలో ఇంకా ట్రైన్ అయితే మేము జోధ్పూర్కి అయితే చేరుకుంటాము. ఇంకా వెళ్ళే ముందరైతే మొత్తం లగేజ్ అంతా సెట్ చేసేసుకొని, ఇంకా ఇక్కడైతే చలి ఎక్కువ ఉంటుంది కదా, నేనైతే పిల్లలకి ఎలాంటి స్వెటర్స్ అయితే తీయలేదు. సో మళ్ళీ ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లలకి స్వెటర్లు, క్యాపులు, సాక్సులు అన్నీ అయితే వేసేసాను అనమాట. లేదంటే చలి తగిలిందనుకోండి, మన సైడ్ చూస్తే చలి తక్కువ, ఇక్కడ వచ్చిన తర్వాత మనము ప్రికాషన్ తీసుకోలేకపోయామనుకోండి ఇంకా ఫుల్ జ్వరాలు వచ్చేస్తాయి అన్నమాట. సో అందుకనే వాళ్ళకి స్వెటర్లు వేసి నేను స్వెటర్లు వేసేసుకొని అందరం అయితే ఇంకా నెక్స్ట్ స్టేషన్ కొద్దిసేపట్లో అంటే దిగుతామనంగా ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాం అనమాటకి. ఇంకా సో ఫైనల్గా అయితే మేమైతే జోధ్పూర్కి అయితే చేరుకున్నాము. సో మాకు తెలిసిన రాజస్థానీ అన్నకు కాల్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటానన్నారు. చూసారు కదా మొత్తం మా లగేజ్ అయితే ఇది. సో ఇంకా మేమైతే లిఫ్ట్ పట్టేసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Bye bye.